నమస్కారం, రామరాజ్యం టీవీకి స్వాగతం. అమ్మ నాన్న తర్వాత గురువే మనకు ప్రత్యక్ష దైవం. కనిపించని దేవుడి కన్నా కనిపించే ఈ ముగ్గురు దేవుళ్లను కొలుస్తే ఖచ్చితంగా విజయాలు సాధిస్తాము అని చెప్పడానికి మన సాయిబాబాయే నిదర్శనం. షిరిడీలో వెలిసి ఎంతో మందికి ప్రేమ, శాంతిని బోధించి ప్రపంచమంతా కూడా ఒక ప్రేమ నిలయాన్ని చేయాలని ఆయన ఆశించిన కోరిక ఇప్పటికీ దిగ్విజయంగా కొనసాగుతూనే ఉంది. కాబట్టి ఆ షిరిడీనాథుణ్ణి ఒక్కసారి దర్శించుకుందాం. అలా అయితే ఇప్పుడు షిరిడీకి మనం రాలేదు, కానీ గుడి మల్కాపూర్, మెహదీపట్నంలోని గుడి మల్కాపూర్లో ఉన్న సాయిబాబా మందిరానికి మనం విచ్చేసాం. అచ్చం షిరిడీలో ఏ విధంగా అయితే ఆయన కొలువుదీరున్నారో ఇక్కడ కూడా అదే విధంగా ఆయన మనకు దర్శనమిస్తారు. లోపలికెళ్ళి చూద్దాం, ఆ షిరిడీనాథుణ్ణి దర్శించుకుందాం.
దేవీం వాచమజనంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతే సానా మంత్రే చమూర్జందుహానాం ధేనుర్వాగస్మాన్ను వసుదయితో అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సాయినాథ దేవత అనుగ్రహ పరిపూర్ణతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి సదా పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. వివాహం రోజా పెళ్లి రోజా వివాహానుగ్రహ సంపూర్ణతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. నారీకేళం నివేదయామి. వివాహాంతకాలేన సాయినాథ దేవత అనుగ్రహ శతమానం భవతి సదా పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
లోకమంతా శాంతిని ప్రేమని పంచిన సద్గురు సాయినాథుని సన్నిధిలో మనమున్నాం. మన వెనకాలే ఆయన విగ్రహం కనిపిస్తూ ఉంది. జీవకళ ఉట్టిపడేలా కనిపిస్తున్న ఈ విగ్రహం వెనక మనకి శ్రద్ధ సబూరి అని రాయబడి ఉంది. శ్రద్ధతో అంటే ఏకాగ్రతతో ఏదైనా చేసినా కూడా ఫలితం ఉంటుందని ఆయన మనకు బోధించారు. అలాగే సబూరి అంటే ఓపిక, ఏ పని చేసినా కూడా ఓపిక పట్టందే దాని ఫలితం సత్ఫలితం కాదనేసి ఆయన బోధించారు. అలాంటి ఎన్నో మహిమాన్వితమైన విషయాలు ఆయన దేవులంతా ఒకటే అని అన్నట్టుగా, మనుషులంతా ఒకటే అన్నట్టుగా ఎన్నో విషయాలను మనకి బోధించి లోకమంతా కూడా ప్రేమను శాంతిని చాటి చెప్పారు.
ఆయన పక్కనే మనకి వినాయకుడు, అలాగే ఆయన ఎడం వైపు దత్తాత్రేయ స్వామి, అంటే త్రిమూర్తులు కలిసి ఉన్న స్వరూపమైన దత్తాత్రేయ స్వరూపం మనకు ఉంటుంది. సో ఇక్కడికి రాగానే ప్రశాంతత మనకు తెలియకుండానే మనల్ని ఆవహించేస్తుంది. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వారు మనశ్శాంతిని సంపూర్ణంగా పొందిన తర్వాతే బయటికి వెళ్తారు.
बोल तो सुकून रहता शरीर में एकदम। एक ही दिन ऐसा नहीं आए तो अच्छा नहीं दिखता मेरे को साईं बाबा का दर्शन होना।
నిరంతరం ఈ సాయినాథుణ్ణి అర్చిస్తూ ఆయన సేవలో తరిస్తున్న ప్రధాన అర్చకులు నారాయణ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి, అంటే దాదాపు సుదీర్ఘకాలంగా 10 ఏళ్లకు పైగానే ఆయన ఇక్కడ సేవలు అందిస్తూ ఉన్నారు, ఆ పూజలు చేస్తూ ఉన్నారు. ఎంతో మంది భక్తులు వాళ్ళ కష్టాలు తీరడం ఆయన కల్లారా చూశారు. ఆయన అడిగి ఈ గుడి విశేషాలు మరిన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం శర్మ గారు.
నమస్కారం అండి.
ఈ ఆలయంలో ఏంటి ప్రత్యేకత? ఎందుకు గుడిమల్కాపూర్ సాయిబాబా మందిరం అంటే ఇంత భక్తి పారవస్యం పొంగి పొర్లుతోంది?
ఇది 2009లో అంటే 2008లో చిన్న బాబా గారిని విగ్రహం తీసుకొని వచ్చారు. తర్వాత అందరూ భజన కార్యక్రమం చేస్తూ ఉండగా ఒక భక్తుడు చూసి, అంటే అంకినీయుడు గారని ఒక భక్తుడండి, ఆయన చూసి అరే ఇంట్లో భజన ఉంది, సాయిబాబా గారి మహిమ ఉంది కాబట్టి షిరిడీలో చూశాం కాబట్టి మన దేవాలయంలో కూడా అదే అది వరకు త్ర్యంబకేశ్వర సారి అమ్మవారు ఉండేది. తర్వాత మనం కూడా సాయిబాబాని విగ్రహాన్ని ప్రతిష్ఠ చేద్దాము అని సంకల్పించుకున్నాడు ఆయన. అలాగే జైపూర్ వెళ్ళారు. జైపూర్లో ఈ బాబా గారిని అత్యంతంగా 2-3 సార్లు వెళ్ళి విమానాల్లో వెళ్ళారు. ఆ రోజుల్లో వాళ్ళు భక్తులు సంస్థ వాళ్ళు కూడా కొంతమందిని తీసుకొని వెళ్ళి బాబా గారిని ఎలా ప్రతిష్ఠ చేయాలి ఏమిటి అని ప్లాన్ వేసేసి అక్కడి నుంచి తీసుకొని వచ్చి 2009లో ఈ బాబా గారిని ప్రతిష్టా కార్యక్రమాన్ని అతి వైభవంగా మన దేవాలయంలో అతి వైభవంగా చేసిన దగ్గర నుంచి మనకి విపరీతమైన భక్తులు బాగా వచ్చేవాళ్ళు. తర్వాత పొద్దున్నే 5:15కి హారతి కార్యక్రమం ప్రారంభం దగ్గర నుంచి స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు, తర్వాత గురు పౌర్ణమి నాడు ఇంకా అద్భుతమైన అలంకారాలు అవన్నీ చేస్తూ దినదినాభివృద్ధి పొందుతూ ఉన్నారు. తర్వాత భక్తులు కొంతమందికి కోరికలు అనుకోగానే తీర్చేసే స్వామివారు. ఆ తర్వాత మనకి వెండి కంకణాలు ఏదైనా మొక్కుకున్నా సరే వెండి కంకణాలు కూడా వారి భక్తులకు కోరిక తీరంగానే వచ్చి స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు.
స్వామివారి పాదాల దగ్గర పాదాలకు ఉన్న కంకణాలు అవేనా అండి?
అవే భక్తులు ఈ ఇద్దరు ముగ్గురు బాగా మొక్కుకున్నవి. ఆ తర్వాత మొక్కుకున్న తర్వాత చాలామంది ఇంకా మొక్కుకున్నవన్నీ ఆ భక్తులు స్వామివారికి కంకణాలుగా రూపేణా మేము కంకణం చేయిస్తాం స్వామి, మాకు ఉద్యోగం కానీ విదేశాలకు కానీ ఏదోటి, ఇప్పుడు వీసా ఉంటుంది, వీసా పాస్పోర్ట్లు అవన్నీ మాగా అనగానే స్వామివారు నిజంగా సత్యవంతుడండి, ఏం మహిమ ఉందో కానీ నాకు కూడా చాలా భిక్షా వాటన చేసుకుని నేను ఫస్ట్ నుంచి బాగా లేని వాళ్ళంగా వచ్చాము. బాబాగారి అనుగ్రహంతో కొద్దిగా అనుగ్రహం చేశాము. అట్లాగే ఆయన అందరినీ ప్రతులందరినీ బాగా దీవించి ఆనందంగా ఈ ప్రతిరోజు ఐదుంబావకి హారతి కార్యక్రమం, తర్వాత అభిషేక కార్యక్రమం జరుగుతుంది. తర్వాత మహానైవేద్యం, రోజు మహానైవేద్యం పెడతాము. గురువారం వరకు విపరీతమైన భక్తులు అన్నప్రసాద కార్యక్రమాన్ని ఈ సాయిబాబా గారికి మళ్ళీ 12 గంటలకి హారతి జరుగుతుంది. తర్వాత సాయంకాలం ఐదుంబావు ధూపహారతి కూడా జరుగుతుందండి. తర్వాత సాయంత్రం సేజహారతి, దాంతో స్వామివారికి విపరీతమైన పూజా కార్యక్రమం. ఈ లోపల పూజలు, భక్తులు కోరికలు, ప్రసాదాలు అన్నీ అతి వైభవంగా ఉంటాయి. తర్వాత గురువారం నాడు పల్లకీ సేవ అతి వైభవంగా, పల్లకీ సేవ 7 గంటలకి పల్లకీ సేవ కార్యక్రమం అతి వైభవంగా జరుగుతుందండి.
అలాగే మనకి ఈ ఆలయంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక్కో రోజు ఒక్కో రకంగా దర్శనమిస్తుంటారు స్వామివారు. అంటే ఆయన ఒక రోజేమో నామాలు పెట్టుకొని నిలువు నామాలు విష్ణుమూర్తిలాగా కనిపిస్తారు, మరో రోజు అడ్డనామములతో శైవుల్లాగా కనిపిస్తారు.
అంటే ఇప్పుడు ఈ ఫస్ట్ నుంచి ఏంటంటే కార్యక్రమం, ఇక్కడ శివాలయం ఉంది కాబట్టి బాబా దగ్గర నందీశ్వరుని కూడా పెట్టారు కాబట్టి శివ ఆకారం ఉంది కాబట్టి శివుడు సాయి ఒకటే కాబట్టి మన ఏం చేస్తామంటే పొద్దునే సోమవారం నాడు శివలింగాన్ని బొట్టుగా పెట్టేసి ఆ డ్రస్సు మటుకు బ్లూ వేస్తామండి. తర్వాత ఆంజనేయ స్వామిది అంటే మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి గద కానీ, తర్వాత ఆరెంజ్ అంటే స్వామివారికి ఇష్టం, ఆనందం. తర్వాత బుధవారం నాడు మన అయ్యప్ప స్వామి అని అనుకుంటాము. అయ్యప్ప స్వామి అంటే ఆయన 3 నామాలు పెడతాము. దానికి తర్వాత ఓంకారం కూడా పెడతాము, శివుడు అవన్నీ ఉంటాయి కాబట్టి. తర్వాత పులి చర్మం అనే డ్రస్సు స్వామివారికి ఇస్తే ఆయన డ్రస్సు అందరికీ అందంగా అలంకారం చేస్తాము. ఆ తర్వాత మనం గురువారం భక్తులందరూ తెచ్చి ఇచ్చినవి ఏమైనా సరే వేయచ్చు. ఆయనకి నామం పెడతామండి పెద్దను. అయితే నెక్స్ట్ శుక్రవారం నాడండి సర్వమత సామరస్యం కాబట్టి మనకి గ్రీన్ అంటే సాయిబులకు కూడా గ్రీన్ ఇష్టమే కాబట్టి ముస్లిమ్స్కి గ్రీన్ ఆ రోజు డ్రెస్ వేసి ఆ రోజు ఏం చేస్తామంటే మామూలుగా శివుడిది అమ్మవారిది ఇది వేస్తాం నామం, సిలువలాగా వేస్తాం. అంటే సిలువ కాదు, దాన్ని మసీదులాగా కొద్దిగా అది వేస్తాం.
ఓకే.
తర్వాత మన శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆయన కొలువు ఉన్నాడు కాబట్టి ఇట్లా ఎల్లో డ్రెస్ వేసి నామం పెడతాము. సూర్యుడు అంటే ఆదివారం నాడు బాగా రెడ్ డ్రెస్ వేస్తాము. తన సూర్యుడు బొట్టు పెట్టేసి ఆయనకి అలంకారం చేసి అందరికీ భక్తులకి చూపిస్తూ ఉంటాం అన్నమాట. అట్లా
ఎంత ఆయన అలంకార ప్రియుడు కాకపోయినా భక్తులు ఆయనకి ఆ భక్తుల కోసం ఆయన అలా చూసుకుంటే అదొక ఆనందం.
భక్తులు ఆయన కోసం
అండ్ మరొక విషయం ఏంటంటే ఆయనకి ఏ రంగు దుస్తులైతే ధరింపజేస్తారో ఆ రోజు మీరు కూడా అదే విధంగా అదే రంగులో కనిపిస్తుంటారు.
ఆనందంగా ఉంటుంది అందరు. అదే భగవంతుడు నాకు ఇచ్చిన కోరిక, నేను కూడా అలాగే ఉండాలి.
ఆయన పైన ఉన్న ప్రేమ.
ఆ ప్రేమ నాకు ఫస్ట్ నుంచి ఆయన భిక్ష చేశాడు కాబట్టి నేను కూడా అదే డ్రెస్సులు వేసుకొని వస్తాను. నాకు భగవంతుడు ఇచ్చాడు. అట్లాగే ఆ భక్తులందరినీ చల్లగా కాపాడి స్వామివారు అందరినీ ఎల్లవేళలాగా అందరు ఏ కోరికలు తీర్చినా కోరికలు అనుకున్నవన్నీ తీర్చేస్తూ ఉంటాడు. చక్కగా బాబువారి అనుగ్రహం పొందుతూ ఉండాల్సిందిగా కోరుచున్నాము.
సాయిబాబా మందిరంలో మరో ప్రత్యేకత అంటే షిరిడిలో ఉన్న విధంగానే ప్రతి సాయిబాబా మందిరంలో కూడా ఈ ధుని అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి గుడిమల్కాపూర్ సాయిబాబా మందిరంలో కూడా ధుని ఏర్పాటు చేశారు. ఇక్కడ అంటే ఆ కట్టెలు కాల్చిన తర్వాత ఆ బూడిదతో అంటే ఎన్నో ఔషధ గుణాలున్న ఆ కట్టెల్ని కాల్చి ఆ బూడిదను గనక మనం బొట్టులాగా ధరించినా లేదా నాలుకపై కొంచెం చిటికెడు వేసుకొని రోజు సేవించినా కూడా ఎంతో ఆరోగ్యప్రదాయం అని చెప్పి చెప్తుంటారు. సో అంత ఆరోగ్యకరమైన ఆధ్యాత్మికమైన ఒక ప్రత్యేకమైన పవిత్రమైన స్థానంగా ఈ ధునిని భావిస్తూ ఉంటారు భక్తులు. అలాగే సాయిబాబా మందిరంలో సాయినాథుడిని ద్వారకామాయి కూడా అని అంటుంటారు. అందుకే ఆ ద్వారకామాయి కొలువుదీరిన షిరిడీలో ద్వారకామాయి ఎలా అయితే ఉన్నారో ఇక్కడ గుడి మల్కాపూర్లో కూడా ద్వారకామాయి మనకు దర్శనమిస్తుంది. ఆ కంప్లీట్గా ఆ యొక్క గడిలాగా మనకి ఏర్పాటు చేశారు. దాంట్లో దత్తాత్రేయ స్వామి, సాయిబాబా పాదాలు, సాయిబాబా ఫోటోలు, నిజమైన ఫోటోలు అంటే ఆయన జీవించి ఉన్నప్పుడు తీసినటువంటి నిజమైన ఆ దృశ్యాలు కళ్ళకు కట్టినట్టుగా చూపించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే ఇక్కడ సాయిబాబా మందిరం, త్రయంబకేశ్వర స్వామి ఆలయంలో సంయుక్తంగా అటు సాయిబాబా మందిరం అయితే ఇటు త్రయంబకేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఆ రెండిటి మధ్యలో ఒక ధ్యాన కేంద్రం అనేది ఉంటుంది. ఆ ధ్యాన కేంద్రంలో భక్తుల కోసం ప్రత్యేకంగా ఈ ఆలయ దేవస్థాన కమిటీ వారు ఒక ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ ప్రశాంతమైన వాతావరణంలో ధ్యానంలో కూర్చొని ఒక గంట సేపు వాళ్ళ చేత ధ్యానం చేయిస్తారు ఆలయ సిబ్బంది అదంతా కూడా. కాబట్టి వాళ్ళు ప్రశాంతతని ఖచ్చితంగా పొందుతారు, మనశ్శాంతిని పొందాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేశారని అర్చకులు చెప్తున్నారు. అలాగే చాలా పెద్ద ప్రాంగణం ఉంటుందండి. ఆలయం అంతా కూడా కంప్లీట్గా సువిశాలమైన చోటు, ప్రశాంతతకు నెలవు అని చెప్పొచ్చు. ఇక్కడ మనకి ఆలయానికి ప్రతిరోజు వచ్చి నిత్యం పూజలు చేసే వారిలో ఆది దంపతులు కూడా ఒకరనమాట. సో వీళ్ళని కూడా అడిగి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ జీవితంలో ఎలాంటి మార్పులు వచ్చాయి అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే రఘునాథరావు అండి నా పేరు.
ఓకే.
నేను ఇక్కడే చాలా దగ్గర 30 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను.
ఓకే.
30 ఇయర్స్ నుంచి కూడా ఎర్లీ మార్నింగ్ రోజు ఇక్కడికి వచ్చి సాయిబాబా గుడికి కానీ, త్రయంబకేశ్వర గుడికి కూడా వచ్చి పోతూ ఇద్దరం వస్తుండేవాళ్ళం అనమాట. ప్రస్తుతం ఏమో మేము అత్తాపూర్లో వెళ్ళిపోయాం.
ఓకే.
సో ఇప్పుడు అక్కడి నుంచి నెలకోసారి, 2 నెలలకోసారి వస్తుంటాం అనమాట.
అయినా కూడా వస్తుంటారు. అంత దూరమైనా కూడా ఎందుకు ఇక్కడికి ఇంత వస్తున్నారు?
అది అలవాటు.
ఇక్కడ అలవాటు ఒకటి, తర్వాత ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది గుడి అట్మాస్ఫియర్ కానీ, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు కానీ, పూజారులు కానీ వాళ్ళతో మాట్లాడడం చక్కగా సంతోషంగా ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడే చాలా కాలం నుంచి ఉంటున్నా కనుక ఈ పరిసరాలు కూడా మాకు పరిచయం అన్నమాట బాగా.
అచ్చా.
సో ఇక్కడికి వచ్చినప్పుడల్లా పరిచయస్తులను కూడా కలుసుకొని వెళ్ళిపోతుంటాం అన్నమాట.
ఓకే, సూపర్. అమ్మ మీ పేరు?
నా పేరు సత్యవతి.
సత్యవతి. అమ్మో, సత్యభామ లాగానే ఉన్నారు, చాలా యాక్టివ్గా.
<laughs> హ్మ్.
సో అమ్మ, ఎలా అనిపిస్తుంటుంది మీకు? ఎక్కువ పూజలు అవన్నీ చేస్తుంటారా మీరు ఇక్కడ
పూజలు కాదండి. మేము ఇంట్లో ఉన్నప్పుడు రోజు తెల్లారుజామున 5 గంటలకు వచ్చి, రోజు 12 సంవత్సరాలు వచ్చాను అలాగ.
రోజు? ఎన్నేళ్ళు?
గుడి విడిచిపెట్టకుండా రోజు వచ్చి దర్శనం చేసుకొని, ప్రదక్షిణాలు చేసుకొని వెళ్ళేదాన్ని. ఇప్పుడు నెలకు, 2 నెలలకు ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాం.
ఈ గుళ్ళోనే మాకు ఇది కూడా అయింది, షష్ఠి పూర్తి ఉత్సవం జరిగింది.
మా షష్ఠి పూర్తి కూడా ఇక్కడే అయింది.
అవునా?
పూర్తిగా ఉత్సవం ఫంక్షన్ అయింది.
మా షష్ఠి పూర్తి కూడా ఇక్కడే అయింది. మా మనవడోడుకు మా మనవడోడుకు
అలాగే 25 ఇయర్స్ వెడ్డింగ్ సెరమనీ కూడా చేసుకున్నాం ఇక్కడే.
25th సరే.
25th తర్వాత 50 ఇయర్స్ కూడా వెడ్డింగ్ సెరమనీ.
50. ఆహా, So silver jubilee, golden jubilee కూడా ఇక్కడ చేసుకు షష్టి పూర్తి కూడా ఇక్కడ చేసుకున్నారు వీళ్ళు.
Sai golden jubilee షష్టి పూర్తి, షష్టి పూర్తి. ఈ
సో అలాంటి అనుబంధం ఏర్పడిపోతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఈ ఆలయం, ఈ వాతావరణం కావచ్చు, ఈ ఆధ్యాత్మికత కావచ్చు, ఇక్కడ అలా కట్టిపడేస్తుంది కళ్ళను, చూపర్లను, భక్తులను కూడా. ఎప్పుడు ఒక్కసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలనుకునే విధంగా ఉంటుంది ఇక్కడ.
అనిపిస్తుంది.
ప్రతిసారి ఇక్కడికే వస్తానండి. నాకు ఆ గుడికి ఎక్కడికి వెళ్ళాలి, ఇక్కడికే వస్తా.
అవునా? చూశారు కదా త్రయంబకేశ్వర ఆలయం, సాయి మందిరాన్ని. గుడిమల్కాపూర్ మెహదీపట్నానికి అతి సమీపంలో ఉన్న గుడిమల్కాపూర్లో ప్రశాంతమైన వాతావరణంలో ఈ రెండు ఆలయాలు కొలువుదీరున్నాయి. పక్క పక్కనే ఉంటాయి. మధ్యలో ఒక ధ్యాన మందిరం కూడా ఉంటుంది. భక్తులకు ఇక్కడ ఎంతో కొంగు బంగారంగా ఇక్కడ కొలుస్తూ ఉన్నారు. అంటే ఈ భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఏ కోరిక కోరినా కూడా ఇక్కడ నెరవేరుతుంది అని చెప్పి కూడా భక్తులు చెప్తున్న పరిస్థితిని మనం చూసాం. ఇవండి ఈ ఆలయ విశేషాలు. మరోసారి మరో వీడియోలో మరొక ఆలయ విశేషాలతో మీ ముందుంటాం. ధన్యవాదాలు.